సీతాపురం అనే ఒక ఊరిలో రమేష్ అనే వ్యక్తి నెత్తి మీద ఒక మూట పెట్టుకొని కిరాణా కొట్టులో ధాన్యాన్ని అమ్మడానికి వెళ్తాడు.
ఓ రమేషు, ఇంత పెద్ద మూట నీ నెత్తిన పెట్టుకొని వెళ్తే నీ మెడ వంకరైపోదో? జరగరానిదేదైనా జరిగితే ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ కూడా లేదు. మరి ఏం చేయమంటావు ప్రసాద్ గారు? పనికి మనుషులు పెట్టే స్తోమత నాకు లేదు. అందుకే నా పని నేనే చేసుకుంటున్నాను. అయితే మనిషిని పెట్టే పని లేకుండా ఒక గాడిదను కొనుక్కో. అప్పుడు నీ మూట్లన్నీ అదే మోస్తుంది. ఏమిటి, గాడిదనా? అవును, గాడిదే. మన ఊర్లో గడ్డికి కరువే లేదు. కాబట్టి ఒక గాడిదను కొనుక్కొని రోజు దానికి గడ్డి పెట్టు. అది రోజు నీకు పని చేసి పెడుతుంది. ప్రసాద్ గారు చెప్పేది నిజమే అనిపిస్తుంది. అప్పుడు నా పని సులభంగా అయిపోతుంది. మంచి సలహానే ఇచ్చారు ప్రసాద్ గారు. అప్పు చేసైనా సరే ఒక గాడిదను కొంటాను. నేనెప్పుడు అందరికీ మంచి సలహాలే ఇస్తాను. అహహహ.
ప్రసాద్ ఇచ్చిన సలహా మేరకు రమేష్ గాడిదను కొనడానికి సంతకు వెళతాడు.
నేను ఈరోజు మంచి హుషారున్న, మంచి యవ్వనంలో ఉన్న గాడిదనే కొంటాను. అప్పుడది నా పనులని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది. గాడిద అమ్ముతాం బాబు, గాడిద అమ్ముతాం, మంచి గాడిద అమ్ముతాం బాబు, గాడిదలు అమ్ముతాం. ఏ బాబు, నాకు మంచి గాడిద కావాలి, ఎంతకిస్తావు? అయ్యా, నా దగ్గర అన్ని మంచి గాడిదలే ఉన్నాయి. నేను చెడు గాడిద అమ్మను. ఇంకా రోగమున్న గాడిదలను కూడా అమ్మను. మంచి బలమైన, మంచి దట్టమైన గాడిదల్ని అమ్ముతాను. సరే సరే, ఆ నాకు ఆ ఈ గాడిద కావాలి. ఈ గాడిద రేటు కాస్త ఎక్కువ బాబు, కావాలంటే ఈ గాడిద తీసుకోండి. ఇదేంటి, నేను అడిగిండే గాడిదకి రేటు ఎక్కువ అంటున్నాడు. బహుశా నేనే తొందరపడ్డానేమో. వీడైతే నా జోబి ఖాళీ చెయ్యాలనుకోవడం లేదు కదా. ఏం ఆలోచిస్తున్నారు బాబు? ఈ రెండు గాడిదల్లో ఏదో ఒకటి కొనండి, మూడు వేలకే ఇచ్చేస్తాను. నాకు నేను అడిగిండే గాడిదే కావాలి. మీరు చెప్పిండే గాడిదని నేను కొనను. అయ్యా బాబు, నేను చెప్పిండేది అర్థం చేసుకోండి. ఆ గాడిద రేటు చాలా ఎక్కువ. ఈ రెండిట్లో ఏదో ఒక గాడిద తీసుకోండి, మీకు చాలా బాగా పనిచేసి పెడుతుంది. లేదు లేదు, నాకు ఆ గాడిదే కావాలి, అవన్నీ వద్దు. నాకు ఈ గాడిద రెండు వేలకిచ్చేయి అంతే. ఆ గాడిద ఆ రేటుకి రాదండి. ఎందుకు రాదండి? ఎందుకంటే అది మామూలు గాడిద కాదు. మరి ఎగిరే గాడిదనా? కాదు, అది మనుషుల్లా మాట్లాడే గాడిద.
ఏంది, ఈ గాడిద మాట్లాడుతుందా?
అవును, నేను మాట్లాడతాను. నా పేరు సోమరాజు. నన్నందరూ ముద్దుగా సోగ్గాడని పిలుస్తారు.
చాలా ఆశ్చర్యంగా ఉంది. గాడిద నిజంగానే మాట్లాడుతుంది. చాలా విచిత్రంగా ఉంది.
ఇందులో విచిత్రమేముంది సారు? రామచిలక మాట్లాడితే ఆశ్చర్యపోరు, ఒక గాడిద మాట్లాడితే ఆశ్చర్యమా? ఇదెక్కడ న్యాయం?
అంటే అది చిలక, దానికి గొంతుంది. నువ్వు గాడిదవి. గాడిద మాట్లాడడం నేను మొదటిసారి చూస్తున్నా.
ఇప్పుడు చూస్తున్నారు కదా. అయినా మాట్లాడే గాడిదుంటే మీకు మంచిది కదా. నీకు ఏం కావాలో నాకు తెలుస్తుంది, నాకేం కావాలో నీకు తెలుస్తుంది.
గాడిద అంటే ఏదో వెర్రి జంతువు అనుకున్నాను, కానీ నీకు చాలా తెలివితేటలున్నాయి.
ఇంకా ఏం ఆలోచిస్తున్నారు సారు? నేను చెప్పింది నిజమే కదా. నాలాగా మాట్లాడే గాడిదుంటే మీకు చాలా బెనిఫిటే కదా.
ఈ గాడిద చెప్పేది నిజమే. మాట్లాడే గాడిదుంటే మనకే బెనిఫిట్. మన మాట వింటుంది, టైంకి ఏం కావాలో మనకు చెప్తుంది. అప్పుడు నాకు అర్థం చేసుకోవడానికి ఏ ఇబ్బంది ఉండదు.
ఇంకా ఏం ఆలోచిస్తున్నారు సారు? నన్ను కొంటారా వదులుకుంటారా?
ఏ బాబు, ఇది ఫైనల్ రేట్ ఎంతో చెప్పండి, కొనేస్తాను. ఈ గాడిద ఐదు వేలు, అంతకంటే ఒక్క రూపాయి కూడా తగ్గించను. నువ్వు అడిగినంత ఇవ్వడం కుదరదు కానీ నీ మాట కాదు నా మాట కాదు, మధ్యలో నాలుగు వేలు ఉంది కదా, అది ఖాయం చేసుకో. సరే తీసుకోండి. ఇంకెప్పుడైనా మీకు అవసరం ఉంటే నా దగ్గర వచ్చి కొనండి. మంచి మంచి గాడిదలను అమ్ముతాం. అలా జరగాలి అంటే ఈ గాడిద నాకు మంచి మంచి పనులన్నీ చేసి పెట్టాలి. అప్పుడు ఒకటి కాదు నాలుగైదు గాడిదలను ఒకేసారి కొంటా.
అయ్యా, అప్పుడు ఒక ఆడగాడిదను కొనండి. అప్పుడు నాకు అది తోడుగా ఉంటుంది.
వారిని, నీ కోరికలు బాగానే ఉన్నాయి కదా. సరే పద, ఇంటికి వెళ్దాం.
అలా రమేషు గాడిదను కొనుక్కొని ఇంటికి వెళ్తుంటే దారిలో.
ఏంటి రమేషు, గాడిదని వెంట పెట్టుకొని ఎక్కడికి వెళ్తున్నావు? నేను కొనుక్కున్న కొత్త గాడిద. దీని పేరు సోమరాజు. దీని ముద్దుగా సోగ్గాడని కూడా పిలుస్తారు. పేరు భలే ఉంది, సోమరాజు సోగ్గాడు. అంతేకాదు, ఈ గాడిద మనలాగా మాట్లాడుతుంది కూడా. ఏంటి, ఈ గాడిద మాట్లాడుతుందా? అహ్హహ్హ. ఏంటి రమేష్, పట్టపగలే తాగొచ్చావా ఏంది? గాడిద మాట్లాడుతుంది అని చెప్తున్నావు. నేను కూడా మొదట్లో నమ్మలేదు. దాని తర్వాత దీని గొంతు విన్నాక ఆశ్చర్యపోయాను. మంచిది మంచిది. సోమరాజు, నీ అందమైన స్వరాన్ని అతనికి వినిపించు. ఇదేనా మీ సోమరాజు గొంతు? బాగుంది. ఒరే సోమరాజు, నా పరువు తీయకరా, మాట్లాడు. ఇందాక బాగానే మాట్లాడావు కదా, మళ్ళీ ఇప్పుడు ఏమైంది?
ఓ రమేశు, నోరు లేని జీవికి మాట్లాడమంటే ఎలా మాట్లాడుతుంది? కొంచెం బుర్ర పెట్టి ఆలోచించు. లేదు లేదు, ఇది మాట్లాడుతుంది. దీని గొంతు విన్నాకనే ఎక్కువ డబ్బులు ఇచ్చి కొన్నాను. ఆ అమ్మేవాడు నీకు మోసం చేశాడు. గాడిద ఎక్కడైనా మాట్లాడుతుందా? నువ్వు వాడి చేతుల్లో బాగా మోసపోయావు. వాడి నీకు పంగనామాలే పెట్టాడు. నువ్వు చెప్పేది చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది. అక్కడున్నప్పుడు బాగానే మాట్లాడింది. మరి వచ్చే దారిలో ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా మాట్లాడలేదు. ఇందులో ఏదో కుట్ర కనిపిస్తుంది. నేను కూడా అదే కదా చెప్తుంది. అయితే వెంటనే వెళ్ళి వాణ్ణి ఉతికి ఆరేస్తా. వెంటనే నా డబ్బులు వెనక్కి తీసుకుంటా.
అలా అని రమేషు తిరిగి గాడిదతో వెళ్తుండగా,
ఓ సారు, అక్కడికి వెళ్ళి గొడవ పడ్డం వేస్ట్. నాకు నిజంగానే మాటలు వస్తాయి.
వారిని మళ్ళీ మాట్లాడుతున్నావు. ఇందాక ఆయన ముందు మాట్లాడమంటే అస్సలు మాట్లాడలేదు. ఒరిజినల్ గాడిదలాగా ఇహి ఇహి అన్నావు, ఇప్పుడైతే మళ్ళీ మాట్లాడుతున్నావు. ఏందయ్యా నీ ప్లాను?
ఓ సారు, ఎవరు ముందు పడితే వాళ్ళ ముందు మాట్లాడితే నన్ను దయ్యం గాడిద అనుకుంటారు, అందుకే మాట్లాడలేదు.
వారిని నీ తెలివి తగలయ్యా, అలా ఎందుకు అనుకుంటారు? నా దగ్గర మాట్లాడే గాడిదుందని అనుకుంటారు. నాకు గుర్తింపు కూడా వస్తుంది. అప్పుడు నా వ్యాపారం కూడా బాగా సాగుతుంది.
మీ వ్యాపారం గురించి ఏమీ దిగులు పడకండి. నాకు ఒక్కసారి చూపిస్తే మళ్ళీ నేనే చేసుకుంటాను. కానీ నేను మాట్లాడుతున్నానని తెలిస్తే చాలా ప్రమాదం.
కానీ ఈరోజు తెలియకపోయినా రేపైనా తెలుస్తుంది కదా.
అప్పుడు తెలిస్తే అప్పుడు అప్పుడు చూసుకున్నాం. కానీ ఇప్పుడు మాత్రం ఎవరికూ చెప్పకండి, చాలా రహస్యంగా ఉంచాలి.
ఏమిటో అంతా తికమకగా ఉంది. నా కళ్ళు తిరుగుతున్నాయి.
నా కళ్ళు కూడా తిరుగుతున్నాయి. ఏమైనా తినడానికి ఇవ్వండి సారు.
నీ చుట్టుపక్కల గడ్డే గడ్డుంది, వెళ్ళి మెక్కు.
చిచ్చి, నేను గడ్డి తినడమేంది? నేను ఆరోగ్యానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటాను సారు. నాకు తినడానికి కూరగాయలు, ఆకుకూరలు కావాలి. చీపుగా గడ్డి తినే అలవాటు లేదు.
ఏంటి, నువ్వు గడ్డి తినవా? ఓన్లీ కూరగాయలు మాత్రమే తింటావా?
మీరు కొంచెం పెద్ద మనసు చేసుకుంటే పళ్ళు పలహారాలు కూడా లాగిచ్చేస్తాను.
వామ్మో, ఇలా అయితే నిన్ను మేపడం నా వల్ల కాదు బాబు. నిన్ను ఇప్పుడే తీసుకువెళ్ళి వాపసు ఇచ్చేసొస్తా.
సారు, మా సారు ఒక్కసారి కొంటే మళ్ళీ వాపస్ తీసుకోడు. No return policy. నన్ను మీరే మేపాలి, వేరే దారి లేదు. చచ్చాన్రా బాబోయ్.
ఇలా గాడిద మాటలకు రమేషు తల పట్టుకొని ఉంటాడు. ఇంకా ఈ గాడిద ఇంటికి వెళ్ళాక ఎలా పనిచేస్తుందన్నది నెక్స్ట్ వీడియోలో చూసుకున్నాం. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.